అధికారమే వీళ్ళకి కావాల్సింది. అంటే ఇప్పుడు చాలామంది రకరకాలుగా వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా వీళ్ళు ఎంత చేసినా వీళ్ళ పరమావధి రాజకీయంలో అధికారం సాధించడమే. ఇప్పుడు దీనికి ఉదాహరణే మన నితీష్ కుమార్. రాజకీయ కసరత్తులకు పురస్కారాలు ఇచ్చే పక్షంలో ఉంటే స్వర్ణ పతాకాన్ని నితీష్ కుమార్ అందుకుంటారు. మనం నితీష్ కుమారు గురించి మనం అసలు చెప్పాలంటే నితీష్, నాయుడు ఈ ఇరువురు రాజకీయ మనుగడలో ఒక కళగా రూపొందించారన్నమాట. ఇప్పుడు నితీష్, చంద్రబాబులు సమకాలీన రాజకీయాల్లో ఆధారంగా ఉన్న లౌకిక మతతత్వ విభజనకి ఇబ్బందికరమైన ప్రశ్న ఉంచుతున్నాయి. అంటే ఇప్పుడు నితీష్ కుమారు ఈ అధికార రాజకీయాల మనుగడ కాపాడుకునేందుకు సైద్ధాంతిక నిబంధనకు ఎంత సులువుగా తిరుగుబాటు ఇవ్వడం జరుగుతుందో అనేది నితీష్ కుమార్ రాజకీయమే ఒక తిరుగులేని ఉదాహరణ అనమాట. అంటే అధికార రాజకీయాల మనుగడ కాపాడుకునేందుకు సైద్ధాంతిక నిబద్ధతలకు ఎంత సులువుగా తిలోదకాలు ఇవ్వడం జరుగుతుందో అన్న దానికి నితీష్ కుమార్ రాజకీయమే ఒక తిరుగులేని ఉదాహరణ అనమాట. నరేంద్ర మోడీ 2013లో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా జాతీయ రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు ఆయనపై మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేసింది బీహార్ ముఖ్యమంత్రి. మోదీ ఉన్నతిని ప్రతిఘటించిన వ్యక్తి నితీష్ కుమార్. అందుకనే ఎన్డీఏ నుంచి కూడా వెలుగుంది, బయటకు వచ్చేసారు. ఒక మతతత్వ శక్తికి వ్యతిరేకంగా దాన్ని సమర్థంగా అడ్డుకోగల ఒక లౌకిక శక్తిగా తనను తాను నిలుపుకునేందుకు ఆయన ఆ రోజు కృషి చేశారు. అయితే 2002 గుజరాత్ మారణకాండ నుండి రగులుతున్న సైద్ధాంతిక ఘర్షణతో పాటు పెరుగుతున్న వైయక్తిక పోటీ కారణంగా ఆనాడు ఎన్డీఏ నుంచి నితీష్ నిర్మించారని చెప్పక తప్పదు. 2013లో సద్భావన యాత్ర సందర్భంగా టోపీ పెట్టుకునేందుకు మోడీ నిరాకరించడంపై నితీష్ ఇలా ప్రతిస్పందించారన్నమాట. ఆ రోజు నుంచి అలాగా అప్పట్లోనే ఆయన ఏమన్నారంటే, నితీష్ కుమార్ ఎన్డీఏ నుంచి నిష్క్రమించినప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఒక నియంతతో కలిసి పని చేయలేను అని ఆయన అప్పట్లో చెప్పేవారు. కానీ ఈరోజు మోదీతో కలిసి పనిచేస్తున్నారు. 2013 సద్భావన యాత్రలోని ఆయన ఏమన్నారంటే, దేశాన్ని పాలించడం అన్నప్పుడు వాళ్ళందరినీ కలుపుకోవాలని, కొన్ని సందర్భాల్లో టోపీ ధరించాల్సి ఉంటుందని, మరి కొన్ని సమయాల్లో నుదుట తిలకం పెట్టుకోవాల్సి ఉంటుందని నితీష్ తన ముది రాజకీయ లౌకికవాది నిర్వచించారు. మోడీ బ్రాండ్ హిందుత్వ తన లౌకికవాదం మధ్య వ్యత్యాసాన్ని ఆయన విధంగా చాటి చెప్పారు. అంటే అవసరమైతే టోపీని పెట్టుకోవాలి, అవసరమైతే తిలకమైన పెట్టుకోవాలని టైప్లో మాట్లాడారనమాట. ఇది అనమాట. ఆ రోజుని 2013లో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారు. కానీ 2024లోని అప్పట్లోని కానీ ఇప్పటికీ పరిస్థితులు చాలా మారిపోయాయి.
జనతా యూనియన్ తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ఇచ్చారన్నమాట. ఈ అంటే ఎన్నికలు నరేంద్ర మోడీ మెజార్టీ లభించకపోవడంతో నితీష్ నాయుడులు ఇస్తున్నారు, అలాగే షరతులు అన్నారు. కానీ ఇప్పుడు ఆధిపత్యానికి ఎటువంటి మినహాయింపు లేకుండా అన్నీ అంగీకరిస్తున్నారు. ఈ విధంగా నితీష్ మోడీ నాయకత్వ శైలులు పరస్పర విరుద్ధమైనవే. 12 సంవత్సరాల అనంతరం ఈ పరస్పర విరుద్ధాల ఘర్షణలో మోదీ విజేతగా గెలిగే, అంటే 2013లోని ఇద్దరు ఘర్షణ పడ్డారు. కానీ ఈ రోజుని మోదీయే గెలిచినట్లు లెక్క. ఎందుకంటే 2 సంవత్సరాల క్రితం బీజేపీ వ్యతిరేకంగా ఇండియా కూటమి నిర్మించి దానికి నాయకుడిగా ప్రధానమంత్రి నాయకత్వాన్ని సవాల్ చేసిన నితీష్ కుమార్ ఇప్పుడు మోదీ దర్బార్లో ఒక సామంత్రిగా ఉన్నారన్నమాట. క్షీణిస్తున్న ఆరోగ్యంతో నిస్సహాయుడైన నితీష్ మోడీ మహాశక్తిని కనీసం మాత్రంగానే ఎదుర్కోలేకపోతున్నాడు. మోడీ యొక్క మహాశక్తిని కనీసం కూడా ఎదుర్కోలేకపోతున్నాడు. అందుకే మోడీకి పూర్తిగా మద్దతుదారుగా మారిపోయారు నితీష్. అలాగే బీహార్ ఎలక్షన్ టైంలో కూడా తమ బలాన్ని పెంపొందించుకుని నితీష్ మద్దతు చాలా అవసరమని పార్టీ కూడా గ్రహించింది. అందుకనే ఇలా ఇప్పుడు ఫ్రెండ్షిప్ చేసుకుంటామన్నమాట. అలాగే చంద్రబాబు నాయుడు రాజకీయ పరిణామం భిన్నమైనది. అదొక క్లిష్టమైన అంశం. బీజేపీకి చెప్పుకోదే ప్రజాబలం లేని రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి, పరిపాలనా ప్రజ్ఞ ఉన్న నాయకుడు, రాజకీయ అనుభవం అపారంగా ఉన్న నేత. బీజేపీ ఏమాత్రం ఆధారపడాల్సిన అవసరం లేకుండా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో కొనసాగుతున్న సామర్థ్యం చంద్రబాబుకు ఉంది. మరి ఇదే నాయకుడు 2019లో నరేంద్ర మోడీపై ధ్వజమెత్తాడు. మోదీ నాయకత్వాన్ని వ్యతిరేకించారు. ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రిని ఒక ఉగ్రవాది అని కూడా చంద్రబాబు నాయుడు ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజకీయంగా మొదటి నుంచి కేంద్రంతో ఒప్పందాల ఆధారంగా ఉన్నాయి. 1990 నాటి సంకీర్ణ రాజకీయాల యుగంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వానికి, వాజ్పేయి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రధాన మద్దతుదారుడు ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టిన చంద్రబాబే. ఇప్పుడు తన అవశేష ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా కేంద్రంలో ఇప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆర్థిక వనరులు కొరవైన ఆంధ్రప్రదేశ్కు గరిష్ట స్థాయిలో ఆర్థిక సాయం అందించాలని చంద్రబాబు లక్ష్యం. ఆ ఆర్థిక తోడ్పాటు కోసమే వివాదాస్పద చట్టం విషయంలో కూడా ఆయన కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా దండగా నిలిచారన్నమాట. ఈ విధంగా నితీష్ కుమార్ అయినా చంద్రబాబు నాయుడు అయినా ఇరువురు ఒక రాజకీయ మనుగడ కోసం తన సైద్ధాంతిక భావాన్ని రూపొందించుకున్నారన్నమాట. సమయానుకూలంగా రాజకీయ అవసరాలకు తగ్గట్టు అభిప్రాయాలు మార్చుకుని పట్టు విడుపుతో వ్యవహరించడం వల్ల అధికారం సుదీర్ఘకాలం కొనసాగడం సుసాధ్యమైనది ఇరువురు నా అనుభవం నేర్పిన పాఠం. అయితే నితీష్ కుమార్కి నాయుడికి రాజకీయ ఎంపికలు సమకాలీన రాజకీయాల ఆధారంగా ఉన్న లౌకిక మత విభజనపై ఒక ఇబ్బందికరమైన ప్రశ్నార్థకాన్ని ఉంచుతున్నాయి. దృఢ విశ్వాసాలకు అనుగుణంగా వ్యవహరించడం కాకుండా స్వప్రయోజనం సాధించుకోవడమే ప్రధానమైపోయిన మన రాజకీయ వ్యవస్థలో నిబిడీకృతంగా ఉన్న కాపట్యాలకు అవి బహిర్గతం చేస్తున్నాయి.
నిర్వివాదమైన ఒక రాజకీయ సత్యాన్ని ఇరువురు దృక్పథాలు పునరుద్ధరిస్తున్నాయి. నిర్దిష్ట అంశాలపై వీరి వైఖరి ఏమిటి అనే దానిపై అధికార భవిష్యత్తు అన్నది ఆధారపడి ఉంది. ఈ రాజకీయ ప్రక్రియలో లౌకిక రాజ్యాంగ విలువలు క్రమంగా నిరర్థకమైపోతున్నాయి. ఇండియా కూటమితో ఉన్నప్పుడు లౌకికవాది అయిన నితీష్కు బీజేపీ చేతులు కలిపిన తర్వాత మతతత్వవాది ఎలా అయ్యారు అని చంద్రబాబుకు ఈ ప్రశ్న వర్తిస్తుంది. ఈ నేపథ్యంలో మనకు మిగిలింది అవకాశ లౌకిక రాజకీయాలు. సూక్ష్మ తేడాతో అందరూ ఈ సంకుచిత రాజకీయాలను అనుసరిస్తున్నారు. అయినా రాజకీయాల మత ప్రమేయాన్ని వ్యతిరేకిస్తుంటారు. స్వీయ ప్రయోజనాలకు మతతత్వవాదులతో రాజీ పడేందుకు వెనుకాడటం లేదు. అధికార లబ్ధే కదా అందరికీ పరమజయం అన్నది మత ప్రమేయం లేని మతతత్వ రాజకీయాలను సుమానుకంగా సమరీతిలో ఆచరించడాన్ని ఒక కలగా తీర్చిదిద్దడంలో కాంగ్రెస్ పరిపూర్ణ సాధించింది. షాబానో కేసు సందర్భంలో ఇస్లామిక్ ఛాందసవాదుల ఒత్తిడికి లొంగిపోయి వారు అభిలషించిన విధంగా నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ ఆ తర్వాత హిందూవాదుల సానుకూలం చేసుకునేందుకు బాబ్రీ మసీద్ గేట్లు తెరిపించింది. ఆ రోజుని ఇస్లామిక్ ఛాందసవాదులు ఒత్తిడి లొంగిపోయి, అంటే షాబానో కేసుల్లో ఆ టైంలోనే హిందువులకు వ్యతిరేకం అవ్వకూడదని బాబ్రీ మసీద్ గేట్లు తెరిపించింది. పర్యవసానంగా మనకు తెలిసిందే, సోషలిస్టులు విస్తృత జనతా పరివార్ కాంగ్రెస్ వ్యతిరేకత ఊపిరి. అంటే సోషలిస్టులకు విస్తృత జనతా పరివారకు కాంగ్రెస్ వ్యతిరేకత వారికి ఊపిరి. ఆ జాతీయ రాజకీయ పక్షాన్ని అంత తీవ్రంగా వ్యతిరేకించే సోషలిస్టులు లౌకిక రాజకీయాలకు నిష్ఠగా నిబద్ధంగా అయ్యారంటే మనం కాంగ్రెస్లో అధికారంలో లేకుండా చేయడమే వారి లక్ష్యం కాబట్టి అందుకు బీజేపీ జట్టు కట్టేందుకు సోషలిస్టులు ఇతర జనతా పరివారం ఎప్పుడూ వెనకాలలేదు. అంటే సోషలిస్టులకు కాంగ్రెస్ అంటే పడదు, అలాగే జనతా పరివారికి కూడా కాంగ్రెస్ అంటే పడదు. అందుకనే వాళ్ళు బీజేపీ జట్టు కడుతున్నారు అనమాట. ఇక ముందు వినకపోవడని నిశ్చితంగా మనం చెప్పొచ్చు. ప్రాంతీయ పార్టీ తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే మొదలైన గతంలో బీజేపీ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నాయి. ఎందుకు? కేంద్ర అధికారులు చలాయించేందుకే. అంటే గతంలో తృణమూల్ కాంగ్రెస్ అయినా డిఎంకే అయినా బీజేపీతో నేతృత్వం పార్ట్నర్గా ఉన్న కారణం అధికారం చలాయించేందుకే. వామపక్షాలు మాత్రమే మతోన్మాద రాజకీయాలు స్థిర వైఖరితో వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. ఒక్క వామపక్షాలు మాత్రమే మతోన్మాద రాజకీయాలు స్థిర వైఖరితో వ్యతిరేకిస్తున్నాయి. అయితే అవి ఇప్పుడు ఇంచుమించుగా దేశవ్యాప్తంగా రాజకీయ ప్రాధాన్యత కోల్పోయాయి. అందుకనే అవి ప్రజాదరణ కోల్పోతున్నాయి కూడాను. జాతీయ పాలక పక్షాన్ని దాని ఆధిపత్య కథనాలను ఏమాత్రం సవాలు చేయలేని పరిస్థితిలో ఇవి లేవు అన్నమాట. ఈ శోచనీయ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఒక అజేయ శక్తిగా ఆవిర్భవించింది. లోక్సభలో ఒక్క ముస్లిం ఎంపీ కూడా లేని బీజేపీ ఇప్పుడు ఇస్లామిక్ మతాచరణపై సంస్కరించే కర్తవ్య పాలన పూనుకున్నది. ఇతర మతాలు అన్నింటినీ నిరాదరించి తరచూ వాటి పట్ల విద్వేషాన్ని గళ్ళగక్కే హిందుత్వ మెజార్టీలు ప్రపంచ దృక్పథ సంగతం చేస్తూనే పేద ముస్లిం ప్రయోజనాల పరిరక్షణ గురించి ఆరాటపడుతున్నారు.
బీజేపీ సర్వాధికారాన్ని సమర్థంగా ఎదుర్కొన్న వారు బలహీనపడ్డారు లేదా తమ ప్రత్యర్థి పూర్తిగా రాజీపడ్డారు. ఈ విధంగా ప్రతిఘటించలేకపోతున్నారు. భారత రాజ్యం హామీ ఇచ్చిన మత స్వేచ్ఛకు తీవ్ర నష్టం వాటిల్లే విధంగా రూపొందించిన కొత్త వక్ఫ్ చట్టంలో కీలక సవరణలు తెచ్చేందుకు తమ నాయకులు చొరవ తీసుకుంటారని నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు మద్దతుదారులు వాదిస్తున్నారు. అయినా సరే అది జరిగే పని కాదు. భారత లౌకిక ప్రజాస్వామ్య దర్పణం పూర్తిగా పగిలిపోయింది. ఆ విధంగా సమానత సూత్ర సమర్థించే ఇరువురు మత నాయకులు ఇప్పుడు చేస్తున్న పని ఏంటంటే అధికారం పరమావధిగా పనిచేస్తున్నారని కొంతమంది వాదిస్తున్నారు. ఈ విధంగా అధికారం కోసం వీళ్ళు కృషి చేస్తున్నారని, మతతత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా నాయకత్వం మార్పులు జరుగుతున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.